ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం తాతకుంట్ల గ్రామంలో మంత్రి Nimmala Ramanaidu, ఎమ్మెల్యే Kolikapudi Srinivas Rao సుపరిపాలనలో Tholi Adugu కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామంలో ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు వివరించారు. ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి వెళ్ళి మీ యోగక్షేమాలు కనుక్కొని ఎలా ఉన్నారు ఏంటి కనుక్కోమన్నారు.
ఆ, ఆ, ఏ,
పరిపాలన ఎట్లా ఉందో మిమ్మల్ని అడిగి తెలుసుకోమన్నారు.
ఆ,
అన్ని అందుతున్నాయో లేదో చూసుకోమన్నారు.
అదే
ఒకవేళ ఏదైనా అందకపోతే ఎందుకు అందట్లేదో కారణం తెలుసుకుని సరి చేయమని పంపించారు.
నా నాకు చిన్న చిన్న మనవి నాకు వస్తుంది అయ్యగారు.
ఇప్పుడు మీకు ఏమైనా వస్తుంది? పింఛన్ ఏమైనా వస్తుందమ్మా?
అయితే ఏంటంటే నాకు ప్రోస్టేట్ క్యాన్సర్ ఆపరేషన్ జరిగింది బసవతారకం హాస్పిటల్లో.
ఎంత ఎంత
నాకు కొంచెం పెన్షన్ పెంచే మార్గం ఆలోచించమని.
ఎంత వస్తుంది? ఎంత వస్తుందమ్మా పింఛను?
నాకు నాలుగు వేలు వస్తుంది అయ్యగారు. మా అయ్యగారు ఉన్నారు, అయ్యగారికి నేను ఇప్పుడు వరకు కనపడలేదు, కళ్ళు కనపడి కష్టమైంది.
ఓకే ఓకే రైట్, ఓకే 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 పర్లేదు, నేను చెప్పింది ఎంత వస్తుంది మీకు?
నాకు నాలుగు వేలు అయ్యారు.
నాలుగు వేలు వస్తుంది. ఇంతకుముందు ఎంత వచ్చేది?
ఇంతకుముందు రెండే వచ్చేది, వెయ్యి వచ్చేది.
మూడు. అంతకుముందు చంద్ర ఇంకొక అబ్బాయి అమ్మాయి ప్రైవేట్ జాబ్ చేస్తుంది.
అమ్మాయి చేసుకుంది.
ఓకే, ఈ ఎక్కడ ప్రైవేట్ జాబ్ ఎక్కడమ్మా అమ్మాయి?
వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి ఉంటున్నారు.
ఇద్దరు హైదరాబాదే, మీరే ఉంటారు ఇక్కడ.
ఉంటున్నాం అయ్యగారు.
ఓకే, జాగ్రత్త అమ్మా. ఏమ్మా ఏం పేరమ్మా నీ పేరు?
పర్లే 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 అక్కడ.
విద్యమ్మ. విద్య మంగమ్మ గారు. నాకంటే మీకే బాగా వినపడుతుంది. బాగుంది. ఎంత వస్తుందమ్మా పింఛన్? ఎంత వస్తుంది మీకు? నాలుగు వేల రూపాయలు. బాగుందా ప్రభుత్వం? ఇంటికాడ ఇస్తున్నారా పింఛను? మీ ఇంటి దగ్గర ఇస్తున్నారమ్మా? ఒకటో తారీఖు ఇచ్చేస్తున్నారమ్మా? గౌరవంగా చూసుకుంటున్నారా మిమ్మల్ని? అందరూ బాగా చూసుకుంటున్నారు కదా. నువ్వే నువ్వే మీరు ఎంతమంది అమ్మా? కోడలు, కోడలు మీకు ఎంతమంది పిల్లలు? ఇప్పుడు ఇంటి యజమాని వచ్చింది అప్పుడు. మరి అప్పుడు బాబుకి కట్టారు, పాపకి ఏం చేయాలో అర్థం కాల. అందుకని ఇప్పుడు బాబుకి పాపకి ఇద్దరుంటే ఇద్దరు ఇరవై ఆరు వేలు. అమ్మా సంతోషమైన, హ్యాపీనా? ఇంతకు ముందు లేదు కదా. ఐదు సంవత్సరాల్లో మీకు మామయ్య అని చెప్పాడు ఆయన. ఏం చెప్పాడు? మీ మేనమామను అవుతానని చెప్పాడు. ఒకడికే మేనమామ అయ్యాడు, నీకు మేనమామ అవ్వాలా గత ముఖ్యమంత్రి. కానీ ఈయన మీ ఇద్దరికే మేనమామ అయ్యాడు. ఓకేనా? ఇద్దరిని చదివిస్తా ఉన్నాడు. వాళ్ళ ఏంటంటే ఒక చేతిలో పెట్టాడు, ఇంకొకరికేమో చేతిలో పెట్టాడు. ఇప్పుడు మనం ఎంతమంది ఉంటే అంతమంది అమ్మ. ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇరవై ఆరు వేలు. కొంతమంది ఇళ్ళకి వెళ్తే
ఈయన నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు మంత్రి గారు ఈయనే. ఇప్పుడు అది ఆయన మాట ఈరోజు శాసనం అయింది.
ఇప్పుడు శాసనం అంతకుముందు మీకు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాదయాత్రలో చెప్పాడు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తారని చెప్పాడు. ఆ జగన్మోహన్ రెడ్డి గారి భార్య సతీమణి భారతీ రెడ్డి గారు, ఆవిడ కూడా ఇంటింటికి వెళ్ళి వాడ వాడకి వెళ్ళి చెప్పింది, ఒక బిడ్డని బడికి పంపిస్తే పదిహేను వేలు, ఇద్దరు బిడ్డల్ని పంపిస్తే ముప్పై వేల రూపాయలు అని ఆవిడ చెప్పింది. వీడియోలతో సహా ఉన్నాయి మన దగ్గర. కానీ అధికారంలోకి వచ్చాక ఎంతమందికి ఇచ్చారు? ఒకళ్ళకి ఇచ్చారు. మోసం చేశారు, దాగా చేశారు, మాట తప్పారు, మడమ తిప్పారు. కానీ మనం ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ఐదుగురుంటే ఐదుగురికి ఇస్తాం. చూసారా ఆ ప్రభుత్వం
ఒక ఇంట్లో ఎనిమిది మందికి వచ్చినాయి అన్న. ఒక ఇంట్లో ఎనిమిది మందికి వచ్చినాయి.
ఎనిమిది వచ్చి మన వీడియో చూశాను, చూసారా మాట? అది అది కూడా ఎటువంటి టైంలో ఇస్తా ఉన్నాం? కష్టకాలంలో. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు చేసి తుడిచిపెట్టి తీసుకెళ్లిపోయాడు మొత్తం సంపద అంతా, ఎక్కడ కూడా లేదు, రూఢీ చేశాడు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఇచ్చినట్టు హామీలు నిలబెట్టుకున్నాం అమ్మ.
పాప బాబు, చిన్న బాబుకే ఇద్దరు అమ్మాయిలు బాబు.
ఏరు ఐదుగురు ఒకసారి
ఇటండి.
వాళ్ళిద్దరు ఎవరు?
వదిలేమ్మా కూడా
ఇందులో ఏం పేరమ్మా? భవ్య కృష్ణశ్రీ.
అమ్మ మళ్ళీ
ఏం చదువుతున్నావు? Eighth class. నువ్వమ్మా నీ పేరు? భార్గవ్. ఏం చదువుతున్నావు? Third class. నువ్వు? గ్రీష్మ. ఏం చదువుతున్నావు? Fourth class. Gayatri ఏ క్లాసు? Fourth class. Third. Next చెప్పేస్తాను, నెక్స్ట్ వెళ్ళిపోతాయి. నువ్వురా?
First class.
First class. Okay. ఇప్పుడు ఏమో తల్లికి వందనం. ఇప్పుడు మీ ఇంట్లో ఐదుగురు ఉన్నారు కదా, ఐదుగురు ఉన్నారు.
ఐదు
ఇప్పుడు ఐదుగురికి తల్లికి వందనం పడిందా?
పని ఐదు
ఐదుగురికి. ఏమ్మా నీకు తల్లికి వందనం మీ అమ్మాయి అకౌంట్లో మీకు ఎంత పడింది? అంటే మీ ఇద్దరు పిల్లలకి ఇరవై ఆరు వేలు అంటే పది వచ్చింది వచ్చింది మొత్తం మీ అందరికీ వచ్చింది తల్లికి వందనం.
పదమూడు వచ్చినాయండి మొత్తం ఐదు వచ్చినాయి.
మీరు చెప్పండి,
మొత్తం వాళ్ళకి పడితే వాళ్ళ అకౌంట్లో పడితే చెప్తారు, మీ అకౌంట్లో తల్లి తల్లి అకౌంట్లో పడింది కదా. ఇప్పుడు పోలే మీ మీ మనవాళ్ళకి ఐదుగురికి కలిపి ఎంత వచ్చిందమ్మా?
చెప్పండి ఆ డబ్బులు ఏం చేశారు?
మీరు ఐదుగురు మనవాళ్ళు మనవరాళ్ళకి ఐదుగురు కలిపి ఎంత వచ్చింది?
అరవై ఐదు వేలు.
ఆవిడే ఆవిడే చెప్పాలి.
సంవత్సరానికి అరవై ఐదు వేలు.
మనం అంటే వాళ్ళ అమ్మగారు వాళ్ళు చెప్పి చెప్తారు.
అది అరవై అరవై ఐదు వేలు వచ్చింది. అరవై ఐదు వేలు ఐదుగురు పిల్లలకి, మీ మనవాళ్ళకి మనవరాలకి ఐదుగురికి అరవై ఐదు వేలు వచ్చింది. అరవై ఐదు వేలు అంటే సంవత్సరానికి. ఇదంతా మన ఎమ్మెల్యే గారు చెప్పారు. ఏమ్మా
ఐదు సంవత్సరాలకి
ఆవిడే చెప్పాలి లెక్కలేదు. మూడు లక్షల పాతిక వేలు వస్తుంది ఐదు సంవత్సరాలు. ఓకే ఏమ్మా, ఇది ఇది వరకు ఉన్నారంటే ఒకరికి ఇచ్చేవారు, ఇంట్లో ఇద్దరుంటే ఒకరికి, ముగ్గురున్నా ఒకరికి.
ఐదు ఐదుగురులో ఇద్దరికి, ఐదుగురులో ఇద్దరికి.
రెడ్డి గారు అయితే డోర్ టు డోర్ వెళ్ళి చెప్పింది, ఒక బిడ్డని బడికి పంపిస్తే పదిహేను వేలు, ఇద్దరు బిడ్డల్ని బడికి పంపిస్తే ముప్పై వేల రూపాయలు అని చెప్పి. అధికారంలోకి వచ్చాక ఎంతమందికి ఇచ్చారు? ఇంటికి ఒకరికే పదమూడు వేలు ఇచ్చారు. ఇప్పుడు వేల ఓకే, బాగా చదువుకోవాలి మీరంతా.